ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రం ప్రస్తుతం ఒక అనూహ్యమైన మలుపు వద్ద నిలబడింది. నిన్నటి వరకు కష్టసుఖాల్లో తోడుగా తోబుట్టువులే నేడు పరస్పర విమర్శనాస్త్రాలు సంధించుకుంటున్నారు. సంధించుకోవడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తలపెట్టబోయే పాదయాత్రపై షర్మిల చేసిన సెటైర్లు రాజకీయ దుమారాన్ని రేపగా, దానికి జగన్ ఇచ్చిన సమాధానం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. తన మీద వచ్చే విమర్శలను సాధారణంగా మౌనంతోనో లేదా చిరునవ్వుతోనో ఎదుర్కొనే జగన్ ఈసారి మాత్రం తన సహజ శైలికి భిన్నంగా అత్యంత ఘాటుగా స్పందించారు. ప్రజాక్షేత్రంలోకి వెళ్లడం అంటే అది ఒక విహారయాత్ర కాదని, అది గుండెల్లో ఉన్న ప్రజల గోడును వినడానికి చేసే ఒక తపస్సు అని ఆయన షర్మిలకు కౌంటర్ ఇచ్చారు. పాదయాత్ర అనేది వైఎస్ కుటుంబానికి ఒక సెంటిమెంట్ మాత్రమే కాదు, అది ఒక రాజకీయ అస్త్రం కూడా. గతంలో వైఎస్ రాజశేఖరరెడ్డి నుంచి నేటి జగన్ వరకు ప్రతి ఒక్కరూ పాదయాత్ర ద్వారానే అధికారాన్ని దక్కించుకున్నారు. అయితే ఈ యాత్రను షర్మిల ఎగతాళి చేయడం జగన్కు తీవ్ర అసహనాన్ని కలిగించినట్లు కనిపిస్తుంది. పదవుల కోసం పాకులాడే వారు పాదయాత్ర విలువను అర్థం చేసుకోలేరని ఆయన వ్యాఖ్యానించారు. రక్త సంబంధాల కంటే ప్రజలతో ఉన్న అనుబంధమే తనకు మిన్న అని ఆయన చెప్పుకునే చెప్పకనే చెప్పారు. షర్మిల చేస్తున్న విమర్శలు తనకు వ్యక్తిగతంగా బా బాధించే బాధించేవని, కానీ ప్రజా సంక్షేమం కోసం తాను పడుతున్న శ్రమను కించపరిస్తే స సహించేది లేదని ఆయన స్పష్టం చేశారు. ఒకప్పుడు తన గెలుపు కోసం తానే వచ్చిన చెల్లె చెల్లెలే నేడు ప్రత్యర్థుల బా భాషలో లో మాట్లాడడం దురదృష్టకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అయితే జగన్ ఇచ్చిన ఈ సమాధానంలో స్పష్టత ఉంది. తాను ఏ ఉద్దేశంతో ప్రజల్లోకి వెళ్తున్నానో దానికి ఎవరికీ సర్టిఫికేట్ అవసరం లేదని ఆయన తేల్చి చెప్పారు. షర్మిల చేస్తున్న వ్యాఖ్యలు కేవలం రాజకీయ ఉనికి కోసమేనని, తన పాదయాత్రకు వస్తున్న స్పందన చూసి ఓర్వలేకే ఇట్లాంటి విమర్శలు చేస్తున్నారని జగన్ అనుచర వర్గం కూడా మండిపడుతుంది. విమర్శలు చేసే ముందు ఒకసారి గతాన్ని గుర్తు చేసుకోవాలని, తాను కష్టాల్లో ఉన్నప్పుడు ఇదే పాదయాత్ర వర్గం మార్గం తనకు అండగా నిలిచిందని జగన్ గుర్తు చేశారు. రాజకీయం అంటే కేవలం మైకుల ముందు మాట్లాడడం కాదు, ప్రజల కష్టాలను స్వయంగా చూసి వారి కళ్ళ కన్నీళ్లు తుడవడం అని ఆయన షర్మిలకు హితవు పలికారు. ఈ గొడవ కేవలం అన్నాచెల్లెల మధ్య వివాదం కాకుండా రెండు రాజకీయ సిద్ధాంతాల మధ్య పోరాటంగా మారుతుంది. జగన్ తనదైన శైలిలో ఇచ్చిన ఈ సమాధానం ద్వారా అటు ప్రత్యర్థులకు, ఇటు సొంత మనుషులకే తన వైఖరి ఏంటో స్పష్టం చేశారు. విమర్శలు ఎంతటి వారైనా చేయవచ్చు, కానీ అవి నిర్మాణాత్మకంగా ఉండాలని, వ్యక్తిగత హననం చేసేలా ఉండకూడదని ఆయన గట్టిగా చెప్పారు. ఈ ఒక నాయకుడికి ప్రజల మద్దతు ఉన్నంత కాలం ఇలాంటి ఎన్ని సెటైర్లు వేసినా అవి తన లక్ష్యాన్ని ఆపలేవని జగన్ ఉద్ఘాటించారు. ఈ సమాధానం తర్వాత షర్మిల నుంచి ఎట్లాంటి స్పందన వస్తుందో చూడాలి. ఏది ఏమైనా జగన్ ఇచ్చిన ఈ వాచిపోయే సమాధానం ఇప్పుడు సోషల్ మీడియాలోనూ, రాజకీయ వర్గాల్లోనూ మారుమోగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.